మీకందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభాలు తెలియచేస్తూ ఈ దినము దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీయులకు వ్రాయబడిన పత్రిక హెబ్రీయులకు వ్రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి నాలుగు వచనాలను నేను చదివి వినిపిస్తాను. మొదటి అధ్యాయము హెబ్రీయులకు మొదటి నాలుగు వచనాలు. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా తన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల యందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వాసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమత్వమునయుండి మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహాను మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ప్రార్థన చేస్తాను. కృప కలిగిన తండ్రి, మాతో మాట్లాడండి. ఈ దినమును మా ప్రభువా మేము ఏ రీతిగా జీవించవలనో మాకు సహాయం దయచేయము. మీ మాటలు గ్రహించే శక్తిని కూడా ఇవ్వమని క్రీస్తు వారి నామంలో విన్నపాలను వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ మిత్రులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో మరి పత్రికనే it self Hebrew హెబ్రీయులకు వ్రాయబడినటువంటి పత్రిక. తప్పకుండా పత్రిక ఎవరికి వ్రాయబడుచు ఉన్నది అనేటువంటి విషయం ఒక మనకు సరి అయిన అర్థాన్ని మనం పొందడానికి సహాయపడుతూ ఉంటుంది. హెబ్రీయులు లేక ఇస్రాయేలీలు, యేసుక్రీస్తు వారి కాలంలో అయితే యూదులు, ఇదంతా ఒకే పదాన్ని వాడుతూ ఉంటారు. హెబ్రీయులు హెబ్రీయులుగా పిలువబడ్డారు ఐగుప్తులోనే, వారు తదుపరి ఇస్రాయేలీలుగా పిలువబడ్డారు. యూదా గోత్రం మాత్రం తమ ఉనికిని కాపాడుకోవడం వలన ఆ బబులోను చెర తదుపరి యూదులనే పేరు కూడా వాడబడుతూ ఉన్నది.
హెబ్రీయులకు ఒక ఉత్తరం రాస్తూ ఉన్నాడు భక్తుడు అని అంటే, ఈ ఉత్తరంలో ఆయన ఉద్దేశము వారు యేసుక్రీస్తునందు విశ్వసించి వారు రక్షింపబడవలననే ఉద్దేశంతో ఈ ఉత్తరం రాయడం మనం చూస్తాం. అంటే వారు యెహోవా దేవుని విశ్వసిస్తున్నారు, ఏకదేవుని ఆరాధికులు. కానీ ఆ తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకమునకు పంపి ఉన్నాడు ఫర్ ఏ స్పెసిఫిక్ పర్పస్. అంటే తండ్రి కుమారుడు ఏకమై ఉన్నాడు కూడా. మనము త్రిత్వాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఏకమై ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం నేటి దినాల్లో మాట్లాడుతున్నాం. ఆ దేవుని యొక్క ఏకైక కుమారుడు అనగా విడదీయలేనటువంటి మరి ఆ మూర్తిమత్వం అది. ఆ దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని గురించి ఇక్కడ రచయిత హెబ్రీయులకే టార్గెటెడ్ ఆడియన్స్, వారు హీబ్రూస్, వారికి వ్రాస్తున్నటువంటి విషయం ఒకటి, వారు గ్రహించులాగున వారికి వివరిస్తూ తెలియజేస్తున్నటువంటి విషయం ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మనకు రెవలేషన్, ప్రత్యక్షత. హెబ్రీయులారా లేక మిత్రులారా, మనకు రెవలేషను, గాడ్స్ రెవలేషన్, దేవుని ప్రత్యక్షత కొన్ని కాలములలో కొన్ని కొన్ని రీతులుగా పూర్వకాలముల యందు నానా సమయములలోను నానా విధములుగాను. అంటే రెవలేషను కన్సిస్టెన్సీగా ఏమి లేదు పూర్వకాలంలో, మరి ఆయా సమయాలలో నానా సమయములలో అండ్ మోడ్ ఆఫ్ రెవలేషన్ నానా విధములుగా దేవుని ప్రత్యక్షత మనం పొందాం. అంటే దేవుడు మాట్లాడాడు మనుషులతో, తను తాను కనపరుచుకొనలేదు, కానీ మనుషులతో వివిధ రీతులుగా మాట్లాడినాడు అని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అంటే ప్రవక్తల్ని పంపినాడు దేవుడు, వారు వచ్చి దేవుని పక్షంగా ప్రజలతో మాట్లాడారు. ప్రవక్తలు కూడా వారు పొందినటువంటి అనుభవాలు వేరువేరుగా ఉన్నాయి. మనం యెషయా ప్రవక్తను చూసామనుకోండి, ఆయన దేవుని యొక్క పవిత్రతను దర్శించుకున్నాడు. యెషయా ఆరో అధ్యాయంలో మనం చూస్తే మరి యెషయాకు అర్థమైనది దేవుని పవిత్రతను గురించి. అట్లాగే ఆమోసు అనుకోండి, ఆమోసు దేవుని న్యాయాన్ని ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన మాటల్లో అన్నిట్లో దేవుడు న్యాయవంతుడు. ఒక ఆయన దేవుని పరిశు దేవుడు పరిశుద్ధుడు, దేవుడు న్యాయవంతుడు. యోవేలును చూస్తే క్షమించువాడు. ఇట్లా దేవుని యొక్క ప్రత్యక్షత ఆయన మాటల ద్వారా, దేవుని మాటల ద్వారా, ఆయన దర్శనముల ద్వారా వివిధ రీతులుగా ప్రవక్తలు అర్థం చేసుకున్నారు. అంటాడు, నానా ఆ సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడాడు దేవుడు. అయితే ఆఫ్టర్ జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు వారు శరీరముతో లోకంలోనికి వచ్చినప్పుడు, ఆ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు శరీరముతో లోకంలోనికి వచ్చినప్పుడు ఈ విషయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఆ మనము ఆయన మూర్తిమత్వాన్ని గురించి తెలియజేయబడుతున్నాడు. కొన్ని ప్రత్యేక విషయాలు యేసుక్రీస్తులో ఉన్న ప్రత్యేకతలు తెలియజేయడం మనం చూస్తాం. ఒకటి, వారసునిగా వారసునిగా వీళ్ళు వాళ్ళు వారసులు కాదు యెహోవా దేవునికి. మరి నానా విధమైన ప్రవక్తలు కానీ ఇంకొకళ్ళు కానీ పితరులకు తాను మాట్లాడిన విధానం కానీ ప్రత్యక్షపరుచుకున్న విధానం కానీ ఇట్లా వారసుణ్ణి పరిచయం చేయలేదు. వారసుడు వేరు, ప్రవక్తలు వేరు. ఆ దేవుని యొక్క వారసుడు ఏకైక కుమారుడు, అద్వితీయ ద్వితీయం లేనటువంటి కుమారుడు. ఆ కుమారుడు మరి మన నిమిత్తము లోకములోనికి పంపాడు అని ఇక్కడ చెప్పడం మనం చూస్తాం. అంతేకాదు, యోహాను సువార్తలో కూడా అంటాడు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలిగి ఉండలేదు. సో ఈ యేసుక్రీస్తు వారు శరీరంతో రాకముందు తండ్రితో ఉన్నవాడు, తండ్రిలో భాగమైనటువంటి వాడు. సృష్టి ఆయనకు తెలియకుండా జరగలేదు. ఇది యోహాను కూడా యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని గురించి మొదటి అధ్యాయంలోనే చూపిస్తూ, ఆదిలోనే ఉన్నాడయ్యా ఆయన, ఆ వాక్యం ఉన్నది, ఆ వాక్యము శరీరధారిగా మరి సత్య సంపూర్ణునిగా, కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య వచ్చాడు అని తెలియజేస్తూ, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలిగి ఉండలేదు. కావున ఆ దేవుని ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు వారు భూ లేక సృష్టి, విశ్వం యొక్క సృష్టి, భూమి ఆకాశములను సృజించుతున్నప్పుడు ఆయన ఉన్నాడు అని తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ప్రపంచములను నిర్ నిర్మించను, ప్రపంచములను నిర్మించను. ఆయన దేవుని మహిమ తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై యుండి, దేవుని యొక్క ఆ ఆ తత్వానికి యోహాను సువార్తలు అంటాడు, ఆ వాక్యము శరీరధారిగా. ఇక్కడ మూర్తిమత్వం, పర్సానిఫికేషన్, దేవుని తత్వం, తండ్రి తత్వం యొక్క పర్సానిఫికేషన్, మూర్తిమత్వంగా లోకంలోనికి వచ్చాడు. కాబట్టి ఈయనను గురించి ఇంకా తెలియజేస్తూ చాలా మంచి మాట అంటాడు. దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము, ఆయన సమస్తాన్ని నిర్వహించుచు ఉన్నటువంటి వాడు, creator of the universe and organizer. లోకాన్ని సృష్టించి అటు పడేయలేదు, లోకాన్ని నిర్వహించాలి. మనం చూస్తున్నాగా పగలు రాత్రి. మరి ఈ పగలు రాత్రితో పాటు విశ్వంలో అనేకమైన మార్పులు, మానవాళి, జీవరాశులు, భూమి, జలరాశులు, వీటిని వాటి వాటి పరిధుల్లో ముందుకు సాగింపజేయుచు నిర్వహణ, ఆర్గనైజింగ్. కాబట్టి creator and organizer, inherited the father. చాలా మంచి మాటలు చెప్పడం మనం చూస్తాం. ఇలాంటి దేవుడు ఆయన వారసుడు, సృజి సృష్టిలో ఉన్నవాడు, సృష్టిలో ఆయన కూడా he was active. రెండు, ఆర్గనైజింగ్ the creation, సృష్టిని సృజించి వదిలేయడమే కాదు, దాని నిర్వహణలో కూడా ఉన్నటువంటి వాడు అని తెలియజేస్తూ ఒక మాట చాలా తప్పక అంటాడు. ఏమి అంటే, పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి. Sin is the problem, universal problem. అనేక విశ్వాసాలు ఈ పాపము నుండి విడుదల నిమిత్తమై మరి అనేక విశ్వాసాలు లోకంలో ఉన్నాయి. Ultimate purpose of all the religious faith are sin. Sin, ఆ సిన్ పాపమును పరిహరించడం, పాపమునకు ప్రాయశ్చిత్తం చేయడం, పాపము నుండి విడుదల, రిడెంప్షన్, లిబరేషన్, పా ఈ విషయాలు అన్నీ ఉన్నాయి. కానీ ఇక దేవుని కుమారుడైన యేసు క్రీస్తే పాపము విషయంలో తనను తాను శిలువ మీద లోకమంతటి పాపమును తనపై వేసుకుని, యోహాను అంటాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల అనే మాట అంటాడు. లోక పాపమును తనపై వేసుకొని శిలువ యొద్దకు వెళ్ళి ఆ శిలువ మీద ప్రాయశ్చిత్తముగా మనందరి నిమిత్తము తన ప్రాణమును పెట్టి ఆ సమయంలో తన శరీరం నలగొట్టుటకు ఇష్టమాయ అమూల్యమగు రక్తమును కార్చెను. ఈ కారణాన మానవులకు పాపము నుండి విడుదల, మరణముపై జయము. ఆయన మూడో దినమును తిరిగి లేచుట ద్వారా మరణము మీద జయమును ఆయన సాధించాడు. ఎవరైతే యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తారో వారికిట్టి భాగ్యం, పాపము నుండి విడుదల, మరణముపై జయము కలుగుతుంది అని హెబ్రీయులకు వ్రాస్తున్నాడు. నేటి దినమున మనం హెబ్రీయులము అందరం కాకపోవచ్చు, ఎవరైనా కొంతమంది ఉండవచ్చును. కానీ ఏ విశ్వాసమునకు చెందిన వారైనప్పటికీ ఈ వాక్యమును మనము తీసుకొనవచ్చు. యేసుక్రీస్తు, what is speciality Jesus Christ? ఆయన దేవుడై ఉన్నాడు, తండ్రి వారసుడై ఉన్నాడు, తండ్రి అయిన యెహోవా దేవుని వారసుడు, ఏకైక కుమారుడు. శరీరంతో లోకంలోనికి వచ్చాడు. శరీరంతో లోకంలోనికి రావడమే కాదు, కానీ మరి ఆయన మానవాళి పాపమును తనపై వేసుకొని తాను శిలువ మీద తన ప్రాణమును పెట్టి రక్తమును కార్చి తన శరీరము నలగగొట్టుటకు మరి ఆయన అప్పగించుకొని మరణించి మూడవ దినమున తిరిగి లేచుట ద్వారా మనము పాపము నుండి విడుదల పొందుతున్నాం. అంతేకాదు, మరణముపై జయమును సాధిస్తూ ఉన్నాం. పౌలు అంటాడు, మరణమా నీ విజయం ఎక్కడ? పాపపు ముళ్ళు పాపము, దాన్ని జయించినటువంటి వాడైన యేసుక్రీస్తుకు స్తోత్రములు కలుగునుగాక అంటాడు. ఆ రీతిగానే మరి నేటి దినమున మనము మొదటిగా పాపులమని గ్రహించి పాపము నుండి విడుదల నిమిత్తమై యేసుక్రీస్తు వారి యొద్దకు, ప్రభువా నేను పాపినని గ్రహించుతున్నాను, నాకు క్షమాపణ దయచేయమని వేడుకొన్నప్పుడు పాపము నుండి విడుదల ఉచితముగా, అంతేకాదు మరణము నుండి కూడా విజయం, మరణించిన మరణ అనంతర జీవితము మరి ప్రభు సన్నిధానములో నిత్య జీవముగా మనం గ్రహించి ఆయనను మన జీవితంలోనికి తీసుకుందాం. ప్రార్థన చేస్తాను. కృప కలిగిన తండ్రి, ఉదయకాలమున మాతో మాట్లాడినందుకు వందనములు. మీ మాటలను మా హృదయంలో ఫలింపచేసి మేము కూడా మా తండ్రి మేము పాపులమై ఉంటుండగా విడుదల పొందుటకును యేసుక్రీస్తు శిలువ కార్యము ద్వారా మేము క్షమింపబడటకు, నూతన జీవమును మేము కలిగి ఉండుటకు, నిత్య జీవములో ప్రవేశించుట కృప చూపమని క్రీస్తు వారి నామములో విన్నపాలను వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు ఇప్పుడును సదాకాలము తోడయ్యుండును గాక. ఆమేన్.
మేము కూడా పాపములైన కార్యము ద్వారా నూతన జీవమును మేము నిత్య జీవములో ప్రవేశించటం. వారి నామములో వేడుకుంటున్నాము తండ్రి.